ఫ్యాటీ లివర్ అంటే ఏమిటి? ఫ్యాటీ లివర్ అనేది కాలేయంలో కొవ్వు అధికంగా చేరిపోయే స్థితి. సాధారణంగా ఆరోగ్యకరమైన లివర్లో కొద్ది మొత్తంలో మాత్రమే కొవ్వు ఉంటుంది. అయితే లివర్లో 5% కంటే ఎక్కువ కొవ్వు చేరితే దాన్ని ఫ్యాటీ లివర్ వ్యాధి అని అంటారు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్, మద్యం ఎక్కువగా సేవించే వ్యక్తుల్లో ఏర్పడే fatty liver. Non alcoholic fatty liver, మద్యం తాగే అలవాటు లేకపోయినా అవయవ కొవ్వు అధికంగా ఉండడం వల్ల వచ్చే ఫ్యాటీ లివర్. ఫ్యాటీ లివర్ కారకాలు: అతి మద్యం సేవించడం, ఇది కాలేయానికి ఎక్కువ పని పెడుతుంది, ఫలితంగా కొవ్వు నిల్వలు పెరుగుతాయి. అధిక బరువు. అధిక బరువు వల్ల శరీరంలోని కొవ్వు కాలేయంలో కూడా పేరుకోవచ్చు. అతి కొవ్వు మరియు క్యాలరీలున్న ఆహారం, ఫాస్ట్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్, అధిక కొవ్వు పదార్థాలను ఎక్కువగా తినడం. అధిక రక్తంలో చక్కెర స్థాయిలు, మధుమేహం ఉన్నవారిలో ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఎక్కువ. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం, అధిక కొలెస్ట్రాల్ మరియు ట్రైగ్లిసరైడ్స్ స్థాయిలు ఫ్యాటీ లివర్కి దారితీస్తాయి. ఉపవాసం ఎక్కువగా చేయడం, శరీరానికి అవసరమైన పోషకాలు అందకుండా పోతే కాలేయం కొవ్వును నిల్వ చేసేందుకు ప్రారంభిస్తుంది. శారీరక శ్రమ లేకపోవడం, వ్యాయామం లేకపోవడం వల్ల కొవ్వు కాలేయంలో పేరుకునే అవకాశం ఉంటుంది. ఫ్యాటీ లివర్ లక్షణాలు. ఫ్యాటీ లివర్కు సాధారణంగా స్పష్టమైన లక్షణాలు ఉండవు. కానీ కొన్ని సందర్భాల్లో ఈ లక్షణాలు కనిపించవచ్చు. బరువు అధికంగా పెరగడం, కడుపులో తేలికపాటి నొప్పి, ప్రత్యేకంగా కుడి భాగంలో, అలసట, నీరసం, జీర్ణ సమస్యలు, వాంతులు, ఆకలి తగ్గడం, చర్మం మరియు కళ్ళు పసుపు రంగులోకి మారడం. లివర్ డామేజ్ ఎక్కువ అయితే జాండిస్ వస్తుంది. ఫ్యాటీ లివర్ను నిర్ధారించే పరీక్షలు: రక్త పరీక్షలు, లివర్ ఫంక్షన్ టెస్ట్ ద్వారా కాలేయ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవచ్చు. అల్ట్రాసౌండ్ లివర్లో కొవ్వు నిల్వలను అంచనా వేసేందుకు ఉపయోగపడుతుంది. ఎంఆర్ఐ, సిటీ స్కాన్ లివర్ లోపల ఉన్న ఫ్యాట్ స్థాయిని తెలియజేస్తాయి. లివర్ బయోప్సీ, దీనివల్ల లివర్ డ్యామేజ్ స్థాయి తెలుసుకోవచ్చు. ఫ్యాటీ లివర్ చికిత్స. ఫ్యాటీ లివర్కు ప్రత్యేకమైన మందులు లేవు. అయితే జీవనశైలిని మార్చుకోవడం ద్వారా దీనిని తగ్గించుకోవచ్చు. ఆహార నియంత్రణ: అధిక కొవ్వు మరియు ప్రాసెస్డ్ ఫుడ్ తినడం మానుకోవాలి. తాజా కూరగాయలు, పండ్లు, పోషకాహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి. పొట్టు తక్కువ మాంసం, చేపలు, గుడ్లు తినొచ్చు. షుగర్ లెవెల్స్ నియంత్రించుకోవాలి. బరువు తగ్గడం: ప్రతిరోజూ కనీసం 30 నిమిషాలు వ్యాయామం చేయాలి. వేగంగా బరువు తగ్గేందుకు ప్రయత్నించకుండా ఆరోగ్యకరమైన మార్గంలో తగ్గాలి. మద్యం మానుకోవడం: ఆల్కహాల్ ఫ్యాటీ లివర్ కారణమైతే మద్యం పూర్తిగా మానేయాలి.
నిత్యం వ్యాయామం చేయడం. రోజుకు కనీసం 30 నుంచి 45 వరకు నిమిషాలు నడక, యోగా, జాగింగ్ లేదా స్విమ్మింగ్ చేయాలి. నిద్ర మరియు ఒత్తిడి నియంత్రణ. రాత్రి 7 నుంచి 8 వరకు గంటలు నిద్రపోవడం అవసరం. మెడిటేషన్, ప్రాణాయామం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఫ్యాటీ లివర్ ప్రివెన్షన్. ఆరోగ్యకరమైన జీవనశైలిని అలవర్చుకోవడం. తక్కువ కొవ్వు మరియు అధిక పోషకాహారం తీసుకోవడం. మితమైన మద్యం సేవించడం లేదా పూర్తిగా మానేయడం. వ్యాయామం చేయడం. మధుమేహం, కొలెస్ట్రాల్ నియంత్రణలో ఉంచుకోవడం. ఫ్యాటీ లివర్ చికిత్సను ఆలస్యం చేస్తే ఏమవుతుంది? ఫ్యాటీ లివర్ను తొందరగా గుర్తించి చర్యలు తీసుకోకపోతే ఇది తీవ్రమైన స్థితికి మారవచ్చు. స్టియాటోహెపటైటిస్, కాలేయ కణాల్లో ఇన్ఫ్లమేషన్ ఏర్పడి కాలేయం మరింత దెబ్బతింటుంది. ఫైబ్రోసిస్, కాలేయ కణాలు గట్టిపడి కాలేయ పనితీరు మందగిస్తుంది. సిరోసిస్, లివర్ పూర్తిగా దెబ్బతిని దీనివల్ల లివర్ ఫెయిల్యూర్ రావచ్చు. కాలేయ క్యాన్సర్, తీవ్రస్థాయిలో డ్యామేజ్ అయితే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ముగింపు. ఫ్యాటీ లివర్ సైలెంట్ వ్యాధిగా పరిగణించబడుతుంది, కానీ ఇది అకాలేయ సమస్యలకు దారితీస్తుంది. సరైన ఆహారం, వ్యాయామం, జీవనశైలి మార్పులు చేసుకోవడం ద్వారా దీని నుండి బయటపడొచ్చు. మీకు ఏవైనా లక్షణాలు అనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించండి.